మెల్లిగా నేను పట్టుకొచ్చి అట్ట పట్ట పెట్టి ఫస్ట్ ఇట్లాగా
అయ్యా అయ్యా గల్లవాటు గల్లవాటు లేవాటు
ఊత టంగా చూడాల
మనతో ఆట డేంజర్ బేటా.
అయితే
నీ మెల్లికాను idiot, stupid rascal, eraser, sharpener, idiot.
అయ్యా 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 టక్కర్ టక్కర్ కొట్టు, టక్కర్ కొట్టనా టక్కర్ ఎయ్ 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 వదిలే వదిలే
చలో అబ్బా,
నువ్వేమి చేశావు నేరం?
నువ్వు అట్లా చూడకు, అట్లా చూసినావు అనుకో చంపేస్తా నేను.
అయ్యా వద్దు వద్దు ఆల్రెడీ మా
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
So welcome back to my channel guys. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే, సో నిన్న ఒక ఆమె నా మీద వీడియో పెట్టిందన్నమాట.
మేము ఎవరో మాకు తెలియదు అని చెప్పినాం మేము.
ఏదో మిస్సింగ్ మిస్సింగ్ అంట, నరేష్ మిస్సింగ్ అయ్యిండు, నా బంగారం గుంగారం ఏదో అంటుంది అలా.
ఇంకా వాడు ఎవడో మాకు తెలియదు, వాడు రిప్ అని పెట్టిండు వాడు.
ఆమె అసలు అసలు ఎవరో వీడియో తెలియదు వాళ్ళు, అసలు నా మీద ఎందుకు వీడియో చేసిర్రు? నేను ఆమె ప్రపోజ్ చేసినానంట. ఆమె ఎట్లుంది ముఖం అద్దంలో చూసుకుందా ఒకసారి, ఏమని న్యాచురల్ బ్యూటీ అంటే ఇట్లా కొడితే పౌడర్ ఇంత పడితే పౌండ్స్ పౌడరు న్యాచురల్ బ్యూటీ నువ్వు.
ఇంకా న్యాచురల్ బ్యూటీ అంటే ఇట్లా అంటే పౌడర్ వస్తుంది.
మెల్ల అందరు మొత్తం అందరు ఏమంటారు బయట తిరిగేటోళ్ళు అందరిని అడుగుతుందిరా, నరేష్ మిస్ అయిపోయిండు, పెళ్లి కాగానే వెళ్ళిపోయిండు అంట.
ఏందో బయట ఏందో వాళ్ళు అందరూ అయితే తిడుతురు.
నేను ఆమెను పెళ్లి చేసుకుంటూ ఏంది అసలు ఏం చెప్తుంది, ఏం అర్థమైతే లేదు. ఇంకొక యాక్టింగ్ ఏడుపు, ఒకవేళ బాధనే ఉంటే చీర కట్టుకొని అయ్యో మిస్ అయితే అది అని అంటారు. హారిక వాళ్ళ ఇంటికి పోయి
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అమ్మ ఏం టార్చర్. ఇప్పుడైతే నేను వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అయితే పిలుస్తున్నా, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అంట ఏమో, క్రష్ క్రష్ అంట వాడు ఆమెకి.
ఎక్స్ క్రష్
తీసుకురారా మీ క్రష్ని ఎట్లా కొడుతుందో చూడు, ఇప్పుడు మట్ట మట్ట పడుతుంది. అరే రే మీ క్రష్ని ఏమో అట్లా పడేసు
అరే క్రష్ అరే గల్లవాట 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 గల్లవాట
రా గల్లవాట కడి ఏంది
కొడితే మెల్లికల్లు సీదా అయిపోవాలి. కొడితే మెల్లికల్లు సీదా.
చూడుగా ఈ మెల్లిగా నేను పట్టుకొచ్చి అట్ట పట్ట పెట్టి ఫస్ట్ అమ్మ చొంప మీద కొట్టు, చొంప మీద కొట్టు.
నెత్తి నెత్తి నెత్తినెక్కి నెత్తినెక్కి
చూడు రీగో, ఈమెకు నేను ప్రపోజ్ చేసినా అంట. ఆ మెల్లిగాను పెట్టుకొని అది పెట్టుకొని నేను ఈమెకు ప్రపోజ్ చేసినా అంట.
ఎట్లా చూడు. ఆ పళ్ళు తోమలే అనుకుంటా నాకు.
నేను యాక్సెప్ట్ ఆమె యాక్సెప్ట్ చేయకపోతే నేను వెళ్ళిపోయినానంట.
అన్న పళ్ళు తోమలే, పళ్ళు తోమలే.
పళ్ళు ఈడ తక్కువ దోమదాగో పాసు పాకుకూరలు ఈ ఆకుకూరలు అన్నీ ఉన్నాయి అలా. చాయ్ ఇగో ఎంత పైన అంతా చాయ్
ఎడిటింగ్ లో తీసేసినాం మేము. ఇంకా అవన్నీ ఉండే
పోనీ అని చెప్పి నీకు నాకు తెలియటే ఇలా ఈయన దగ్గర ఫోటో ఉందంట. అరే అందుకనే తీసుకొని వచ్చినా ఇక ఈయన ఎట్లా ఇస్తావు ఇక ఏ ఏ
ఈ మొక్క మీకని లాతో లాతో లాతో
పైనకి వెళ్ళి ఇట్లా పడేయాలి. కొట్టురా కొట్టురు కొట్టు కొట్టురా సన్ని కొట్టురా.
కడుపులో గుద్దు.
ఏ
లేవా లేవా ఛాన్స్ పోతుంది అన్న.
ఫస్ట్ చేద్దాం, ఫస్ట్ చేద్దాం.
ఇగో మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి మనం మర్యాద ఇవ్వాలన్న, మర్యాద ఇద్దాం.
అవా మర్యాద చేసాం ఇప్పుడు.
మాకు ఫస్ట్ మంచిగా మాట్లాడదాం. చెప్పు నీ బాధ ఏంది చెప్పు, నీ బాధ ఏంది అసలు, నువ్వు ఏడుంటావు ఏంది కథ?
అసలు అసలు నీకు కొంచెం అన్నా సిగ్గు శరీరం ఏమైనా ఉందా?
నీ మెల్లికల్లని మేము లవ్ చేయాల.
అసలు నేను చచ్చిపోయినా అని చెప్తూ పెడతారా? ఆడ ఓడో పక్కకున్నాడు, డైరెక్ట్ స్టోరీలో రిప్పని పెట్టిండు. ఆడ ఓడో ఇట నాకు తెలియదు. సో గైస్ మనం అయితే మస్తు తిట్టుర్రి.
ఇంకా వాడు ఫోన్ అంట, మీ నంబరే లేదురా మా దగ్గర, నీతో ఎందుకు చేయబడతాం మేము.
వాడు ఓడైతే తెలియదు, వాని కొత్తగా ఓను తెచ్చిర్రు, వాని పక్కకు పెట్టిర్రు, ఆడు ఫోటో పెట్టిండు, స్టోరీ పెట్టి రిప్పని పెడుతూనే పాట గిట్ట పెట్టిండు వాడు. ఇంకోటి ఆ రోన్ గాని లెక్క నా ఫోటో వేసి, ఆ రోన్ గాడు అంట, ఆ రోన్ గాడు ఎవర్రా వాళ్ళ తమ్ముడా?
ఒక్కడే రావడం ఒక్కడే రావడం పాట అది పెట్టింది. వాడైతే వాడు ఏడ చాయ్ అయిపిస్తాడు ఉంటాడు వాడు.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
అదే కదా స్కూల్కి కాలేజీలోకి పోర్రా అంటే ఈమె చుట్టూ తిరుగుతారు పోర్లను వాడా.
ఓ పోరీలను పట్టాను సార్ స్కూల్ కాలేజ్ పోరి అని ఇద్దరు ముగ్గురు పోరీలు కావాలా మనకి.
అదే కదా ఈమెను ఎట్లా చేయాలంటే ఇలా మొత్తం
అయ్యానా ఏషుడు మాట కాదు, ఎయ్యి పుష్ప నెత్తి.
చూసుకోవాలి ఇప్పుడు, పట్ట పడ కొట్టాలి ఇప్పుడు. పెట్టు
నువ్వు ఇంకా ఎయ్యి కానని వేసేయాలా నువ్వు. అవును అట్లా లూజ్ అయిపోతుంది.
మొత్తం టంగాని ఇప్పుడు టార్చర్ చేయాలరా ఇప్పుడు. ఏమేం చేద్దాం చెప్పు ఈమెని.
ఈమె ఫస్ట్ చాయ్ తీసుకో, మర్యాద ఇవ్వాలి మనం మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి.
ఛాయ ఏమో మొఖానికి ఛాయ, ఆ పండ్ల మీదనే ఛాయ్, సగం ఛాయ్ ఉంది, ఇంకా ఛాయ్ ఎందుకు రావి? సో గాయస్ ఇగో నాకైతే ఎవ్వరు తెలియదు, అర్థమైందా? అసలు ఈమె ఈమె ఈమెను ఎట్లా ప్రపోజ్ చేస్తా అనుకుర్రు మీరు?
ఆ మెల్లికాయలు చూసి ఉరికిపోయినాం మేమైతే ఫస్ట్.
అసలు నాకు ఇష్టమే లేదు అసలు ఈమె.
ఇంకా ఫోటోలు ఈయన మూతి ఇట్లా పెట్టి ఏజ్ ఫార్టీ ఫైవ్ అంటాను, ఇది
నా మూతి ఇట్లా పెట్టి నేను ఎంత హ్యాండ్సమ్ ఉంటా, ఫార్టీ ఫైవ్ పెట్టింది ఆమెనే ఫిఫ్టీ ఫైవ్ లెక్క ఉంటుంది.
ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ లాగా ఆంటీ లాగా ఉంటుందా నువ్వు ఒకటి.
మళ్ళీ నన్ను అంటారు, మెల్ల నన్ను అంటారు మీరు. గాయస్ ఒకసారి ఆమె ఆమె ఫోటో చూసి నా నా ఫోటో ఆమె ఫోటో పక్క పెట్టి చూడరు, ఓ చిన్నగా అనిపిస్తే చూస్తారు, చూద్దాం.
ఓ ఆంటీ అంకుల్ చెప్పు, ఆంటీ ఆంటీ నువ్వు అంకుల్ మా
ఇట్లా
పోతా, నా వల్లనే ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా?
టంగా పట్టుకో, రికార్డింగ్ పట్టుకో ఇట్లాగా నేను
ఏడా తంగాను సార్. అయ్యయ్యా గల్లవాటు గల్లవాటు లేవాటు
కూర్చో టంగా చూడాల.
మనతో ఆట డేంజర్ బేట.
అరే దాన్ని పట్టుకో,
టక్కర్ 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 పట్టు టక్కర్ పట్టు టక్కరు టక్కరు టక్కరు
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఏడ ఏలాడ తీసి ఇప్పుడు.
టక్కర్ కొట్టా నన్ను, టక్కర్ కొట్టు.
ఇగో నా జోలికి అయితే రాకూరు, అర్థమైందా? దూరం ఉన్నా మంచిగా ఉన్నా, అర్థమైందా?
ఇట్లా వస్తుంది జోలికి వస్తే ఇట్లా ఉల్టా.
మొత్తం ఇగో ఏలాడ తీస్తా, కాలు పైన కిందికి తలకాయి.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
మీరన్నా మిస్సింగ్ ఆడిడ పోస్ట్, మేము డైరెక్ట్ ఇట్లనే.
ఈసారి అయితే మొత్తం బిల్డింగ్ మీదకి నువ్వు పడేస్తా నేనైతే నిజంగా ఉంటే. ఈమెను ఎందుకు పిలవాలంటే ఈమె నాకు తెలియదు, ఈమెను పిలిచి నేను ఏం చేస్తా చెప్పుర్రి. కొట్టలేండి ఇట్లా. ఓ ఆడామె అయిపోయింది.
మెల్లికాళ్ళు చూసి బాధ అనిపిస్తుంది మనకే, కొట్టబుద్ధి ఇట్లా చేస్తే కొట్టబుద్ధి అవుతుంది.
అదే కదా నీ మెల్లికన్ను idiot, stupid rascal, eraser sharpener idiot, eraser sharpener idiot.
నా ఫోటో పెట్టి మొత్తం తిరుగుతావు చేసాను.
అలా ఈమె ఎర్ర ఎర్రగడ్డలకి ఉరికొచ్చింది అన్న, ఆ జుట్లు కలర్ తోడు ఆడ ఆడ.
ఎర్రగడ్డలు కూడా వేసుకోరు రాబే, ఏదో మెట్రో కింద ఉంటారు ఇది.
అయ్యా అరే మన మెట్రో కింద ఒకసారి కనిపించింది ఈమెనేమో ఆమె.
రామారా అయ్యో అప్పుడు చిల్లరే రెండు రూపాయలు
చిల్లర నువ్వు గలీజే రూపాయి వేసినాం మనం.
రూపాయి వేసి. ఇగో ఇప్పుడే చెప్తున్నా, నువ్వెవరో నాకు తెలియదు. ఆ వీడియో డిలీట్ చేసి అర్థమైందా? లేకపోతే టార్చర్ చేసి పడేస్తే నేను అర్థమైందా? నీ దీన్ని కొట్టినప్పుడు నీకు దాకాల దొబ్బ అట్లా చేస్తాం అలా. నేను
అక్కడ.
ఇప్పటికీ తాకుతున్నట్టుంది మస్తు చూస్తున్నా అనుకుంటా లైవ్లా. ఓ మేడం చూడు నిన్నే
నీకే అరే ఎంత కోపం ఉంటే అట్లా కొడతామా వాడు.
మళ్ళా ఎట్లా చేసిందిరా, నేను చచ్చిపోయినా.
నీ మీద కోపం కాదు, నీ పక్కన ఒకడు రిపన్ పెట్టింది వాని మీద కోపం ఇదంతా.
మొత్తం నన్ను రిపన్ పెట్టేస్తారు ఒకటేసారి.
వన్ కామెంట్
సో ఇంకేం చేయాలా,
అలా మర్యాద ఇస్తాం. ఫస్ట్ అయితే ఛాయ్ తీసుకోం,
చాయ్ తీసుకోమా?
ఛాయ్ అయిపోదాం.
చాయ్ తీసుకోతే అజీబ్ చూస్తారు ఏమే. సరే ఇగో ఇప్పుడైతే ఏమైనా చాయ్ తీసుకో టార్చర్ చేస్తాం మనం. వాడు ఏ ఏడ తీసుకోం?
ఇక పద్మారావు మనం పోతాం చూడు, ముషీరాబాద్ అది తీసుకోం.
పద్మనాభ నగరా? సరే.
రైట్.
సో ఇప్పుడైతే ఏమైనా చాయ్కి తీసుకోబోతున్నాం.
అయ్యా అయ్యా ఈరోజు
అరే కొడుతున్నారే మీ మీ క్రష్ రా, మీ క్రష్ని కొడతావా?
అయ్యో ఎంత సంతోషం.
అరే అరే ఒక డైలాగ్ చెప్పి మా గురించి.
ఏమన్నా కళ్ళు అట్లున్నాయి ఆమె మెల్లి కళ్ళు గుడ్లు బయటకు వచ్చినాయి.
కానీ అట్లనే ఉంటాయి ఆమె. మళ్ళీ ఇంకా క్రష్ అన్నవా రా?
నేను అనలే, ఆమె నాకు తెలియదు కలిసాట.
అయ్యా తెలియదు.
కింద నేను చెప్తా, కింద మీద ఊపు, ఆ మెల్లి కళ్ళు తోపు అను
ఈమె తోపు తోపు
మొత్తం చెప్పు, మొత్తం చెప్పు.
చెప్పు మంచిగా.
కింద మీద తోపు, మెల్లి కళ్ళు తోపు, కీర్తి మెల్లి కళ్ళు తోపు.
కీర్తి మెల్లి కళ్ళు తోపు,
ఒక డైలాగ్ చెప్పు రా, మిమ్మల్ని డైలాగ్ చెప్పు మంచిది.
ఇంత అందంగా ఉన్నావు ఎవరు నువ్వు?
మెల్లి కళ్ళ కీర్తి ఆమె.
మెల్లి కళ్ళ కీర్తి.
ఆ మెల్లిగా ఉన్నా నిజంగానే.
అవో గుడ్లు బయటకు వచ్చాయి.
నేను ఆమె చూడలే గిట్ట నిజంగా ఆమె ఎట్లుంటో గిట్ట తెలియదు. నా వీడియో నేను చూసి నేను షాక్ అయినా. మా ఇంట్లో గిట్ట చూసి నన్ను తిడుతుర్రు, అరే ఏంద్రా రిపన్ పెట్టేసి డైరెక్ట్, నువ్వేనో అంత మంచిగా చేసినావు అది ఇది అని చెప్పి. అంటే నేను చెప్పినా మమ్మీ చేసేటోళ్ళు చేస్తూనే ఉంటారు పోనీ లైట్ అని చెప్పి నేను గమ్ము నూకున్నా. మా మమ్మీకి ఇప్పుడు చూపిస్తే మస్తు కొడుతుంది మేము. అందుకనే ఇలా మమ్మీ నాకు ఫోన్ చేసి అన్నది గిట్ట అయింది బేట అట్లా చేసింది ఆమె అది ఇది అని చెప్పి.
మా అమ్మ అయితే పీకలు విసికేస్తే ఈమె.
అరే ఏమరా అరే పడ్డదా కింద?
అయ్యి అయ్యానా పడితే ఏముంది ఎయ్యి.
పడదు ఆగు.
అయ్యా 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 టక్కర్ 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 కొట్టానా టక్కర్ ఎయ్ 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 ఎయ్.
కొట్రా నువ్వు కొట్టు, రెండు మూడు కొట్టు
నాకు అందలే, నువ్వు వచ్చాను.
కొట్టురా కొట్టురా సరే
అరే అయ్యా చచ్చిపోతుందా మెల్లగా.
ఏ కొట్టు కొట్టు టకరు కొట్టురా నువ్వు.
అయ్యా అయ్యా గోడ కొట్టుకోగల టక్కర్.
గుద్దు గుద్దు గుద్దు.
తీసుకో మళ్ళీ దీనికి నువ్వేమా పైనకి దీనికి
చాయ్ చాయ్ తీసుకో, అది పోయినాక వీడియో పెడదాం. ఏడికి? అరే అన్న కింద పడేస్తా ఏంది? పడే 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 కాలట్ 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 వదిలే వదిలే.
ఆత్మహత్య చేసుకోవాలి నువ్వు. ఆ వీడియో చలో. ఈ అబ్బా
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
టార్చర్ చేసేస్తుంది. ఇంకా పట్టుకొని పోవాలంటే ఏమైంది ఇప్పుడు అయిపోయింది. అలా చాయ్ తీసుకోన్నారా ఎత్తుకొస్తున్న వాళ్ళ ఎక్స్ ఎక్స్ ఏంద్రా క్రష్ ఇసుకరా బాబు.
క్రష్
అట్లా పట్టుకునేవా మెల్లగా ఇప్పుడాక నలుగురు ఇట్లా పెట్టుకుని అనుకోడు. మెల్ల నువ్వు అట్లా చూడకు, ఇట్లా చూసినావు అనుకో చంపేస్తా నేను, అర్థమైందా? మా మెల్ల చూస్తున్నావు మెల్లిగానే మన పని పెట్టు, మధ్యలో పెట్టి నేను పక్క వరకు కొడితే ముట్టకాయలు ఎంత ఎక్కువరా ఎక్కువ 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 అవ్వ ఎక్కువ వర్షంలా మమ్మల్ని ఆగం చేస్తున్నావు.
మన మన బండి మీద కూర్చోస్తున్నాను. మొటకాయలు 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 ఎక్కువ.
కూర్చో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నా నా మీద వీడియో ఇస్తావు, నా మీద వీడియో ఇస్తావు. తీసుకోవాలంటే చాయ్ పిచ్చి లేస్తుంది. మనం చూస్తేనే నాకు కంపనం ఎక్కుతుంది, మొత్తం గలీజ్ చేసి టక్కర్ టక్కర్ ముట్టకాయ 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 ఈ బురదలో పడాలా మొత్తం. అందరు ఇట్లా కూర్చురు, మొత్తం షాక్ అవుతారు. keerthipriya ఏంది ఇట్లా అయిపోయింది. అరే ఆపి ఆపు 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 వద్దురా, పడే కింద పడేది వద్దు,
నీకు ఏమైంది? ఏమైందా? అరే ఆగనా, చాయ్ తీసుకొని మాట్లాడదాం.
వద్దు రాబే నాకు వద్దు.
అరే
చాయ్ చాయ్ ఎందుకు రే మనకి చాయ్?
చాయ్ తీసుకొని
నన్ను నన్ను అంతగానం చేసింది.
చాయ్ తీసుకొని మాట్లాడదాం కూర్చొని.
అమ్మ అయిపోయినాడు, చాయ్ కాడ కొడతారు మంచి
చాయ్ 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 కాడ పోదాం, కూర్చో, మంచిగా కూర్చో కూర్చో.
కోడి మనం ఊకుంటే నాకు కంపనం ఎక్కుతుందిరా నా మధ్యలో ఉంటే.
ఈమె జాగంతా రెడీ చేసింది అది.
వద్దురా బే, మొత్తం మొత్తం చాయ్ ఈమెకే పోతుందిరా, అవసరమాట.
ఆగనా,
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చో.
చాయ్ తీసుకుపోయినాక మాట్లాడదాం అని ఎందుకు అట్లా కోపం?
సరే రా బే, నాలుగు పోని అయిపోయింది.
పడేదాం కదా. ఓ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే హారిక వాళ్ళ ఇంటికి వచ్చి ఆమె ఏడిచింది, అన్నీ ఓవలేడుపులు. చూడు ఇగో తెచ్చినాం, ఎంత మంచిగా అనుకుంది చూడు బర్రెలాగా.
లేవట్ లేవట్ సన్నీ లేవట్.
లో లో సన్నీ నీ క్రష్ని లేవట్.
అడ అయ్యొద్దు పచ్చి.
అరే నీకు నచ్చిందా అని అవి చూసినావా?
ఏ నచ్చలే
వానికే నచ్చలేదు, నువ్వు నాకెట్లా నచ్చుతావు చెప్పు.
నచ్చలే.
మరి మరీ టూ మచ్ ఇది నిజంగా. ఏ ఇక రా, ఆమె ప్లేసింది రా. ఏ నిన్న ఏమేమంటున్నావు నువ్వు ఇటే కదా
దొంగ దొంగ అన్నారు మరి ఇద్దరిని.
దొంగ.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాది నేను తింటా.
నువ్వు నాకు సపోర్ట్ చేయాలి హారిక, నువ్వు ఆమెనైతే సపోర్ట్ చేస్తావు. నిద్ర మబ్బులు వచ్చింది మెంటల్. నీకు ఎంత దమ్ముంటే నా వీడియో అట్లా పెడతావు నువ్వు? మెల్లి కనుదానా రాయకరా మేడం. చూడు నీ కీర్తిని నిన్న ఓలేడు పేరుస్తున్నావు పట్టుకొని, అయ్యో పాపం ఏడును వచ్చి నరేష్ వీడియో చూసైనా అంట.
దొంగలు దొంగలు అంట మరి.
దొంగలు ఇప్పుడు అందుకనే పొద్దున్న పొద్దున్న లేవట్ నా ఇద్దరిని. అయ్యో ఎట్లా వస్తుంది రా, ఎట్లా వస్తుంది రా, కొట్టు ఏ ఏ ముట్టగా పెట్టు.
అట్లా కొట్టొద్దు ఆడాలనే తప్పు.
ఓరు మమ్మల్ని అయితే రిప్పని పెట్టొచ్చు, ఆడలకు ఒకటి మొగలకు ఒకటి న్యాయం.
రిప్పని పెట్టొచ్చు.
పన్నెవరు కట్టారు?
ఆడ పెట్టారు అది చూసి మా వాళ్ళందరూ మా ఫ్యాన్స్ అంతా హట్ అవుతున్నారు ఆడ, మీకు అర్థమైతే లేదు.
వాడెవడో పెట్టిండు వీడియో చూడలేదు, ఇన్స్టాలో పెట్టిండు అంటే
ఆయన నువ్వు వీడియో చూసి వచ్చినట్టు మెల్లగా.
మన వీడియో చూసి వచ్చిన అందరు నాకు చూపిస్తున్నారు మళ్ళీ. అరే అసలు కీర్తి ఎవరు తెలియదు నాకు, ఆమె ఎందుకు పెట్టింది
నీకు తెలియదా? నువ్వు తిరిగినావు, నువ్వు వీడియోలు చేసినావు అని చెప్పి.
మాకు తెలియదు, మాకు తెలియదు. ఇప్పుడు మేమే చెప్తున్నామో మాకు తెలియదు.
అదే కదా మాకు తెలియనే తెలియదు. నాకు ఈడ చిన్న మీద దుబ్బ తాకింది, నాకేం గుర్తులేవు మూడు నెలల నుంచి, అర్థమైందా?
అంటే తిరుగురు తిరగాల.
చెప్పినాగా వీడియోలో నాగ్పూర్లో కింద పడ్డాడని, కింద పడ్డాడేమో.
అదే కదా
సరే మూడు నెలలు తిరిగిండు మర్చిపోయిండు, మళ్ళీ ఇది ఎట్లా గుర్తుంది?
వీడు తెచ్చిండు అన్న, ఆమె ఒక ఫోటో ఉందన్న అది నా దగ్గర, ఆమె దగ్గర చీన దగ్గర ఆమె ఫోటో ఒకటి ఉంది, ఆమె తెచ్చిన అని
నాది కదా ఆమె.
పాపం అట్లా పాపం.
చెప్పి ఇట్లా ఇట్లా టార్చర్, ఆమెను విలువలేక
పాపం అనద్దు, పాపం అనద్దు.
ఈ కడుపులో ఆడపిల్లలు
కడుపు కడుపు గుద్దుతా కడుపులా, అర్థమైందా? నాకు మొత్తం టార్చర్ చేసింది. ఈమె ఏడుంటా కూడా తెలియదు, లేకపోతే ఈమెనే తెచ్చి కొడుతుండే పట్ట పట్ట.
వాళ్ళ ఇంటికాడికి తీసుకొచ్చింది.
కొట్టును కూడా ఇంకా అవసరం.
నువ్వు కూడా కొట్టిగా, ఇప్పుడు నువ్వు కొట్టలే అనుకో ఆమె టీం అనుకుంటాను నేను.
కొట్టిండు ఇంతకుముందు.
నేను కొట్టా, ఎవరిని కొట్టా, ఇద్దరికి సపోర్ట్.
ఎందుకు కొట్టు కొట్టాలి నాకు తెలియదు.
నిన్న మమ్మల్ని దొంగలు మాత్రం అనవచ్చు, ఆమెను ఒక్క మాట అంటలేవు.
దొంగలు గింగలు అన్నావు ఏ నా గురించి అంటే ఇంకెవరెవరు వచ్చిరంటారు మీ ఇంటికి, ఎవరెవరు వచ్చిర్రు?
ఇద్దరు ముగ్గురు
ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు.
ఎవరెవరు వచ్చి ఇద్దరు ముగ్గురు ఏమో
వచ్చినారు, నిజంగా వచ్చినారు.
ఏమని చెప్పి వచ్చి
నరేష్ రెండు రోజులు నేను ఏం చేస్తాడంటే కొన్ని రోజులు మాట్లాడతాడు, కొన్ని రోజులు అత్తకుంటాడు. ఇట్లా గతం మర్చి గతం మర్చిపోతాడు అనమాట.
ఆహా గత మర్చిపోతే నువ్వు అట్లా చెప్పేస్తావు వీడియోలా.
అవును, నేను కూడా గతం మర్చిపోయాను నిన్నటి వరకు, నాకు తెలియదు.
ఎవరో తెలియదు నీకు. కొట్టు మరి
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
ఇప్పుడు నన్ను ఈమె తిట్టింది, ఈమెను కొట్టు.
తెలియదు. కొట్టు కొట్టు మా ఎన్ని ఆమె.
టక్కరన్నా కొట్టాలి హారిక, నాకు తెలియదు ఇప్పుడు. అది పట్టుకోరా.
కీర్తి ప్రియ నాకు సంబంధం లేదు, నరేష్ కోసం కొడుతున్నా.
సరే టక్కర్ కొట్టు, టక్కర్ కొట్టు, టక్కర్ కొట్టు.
ఒకటే దెబ్బ. నాకు ఒకటే రాదు,
టక్కర కొట్టాలి నాకు. టక్కర కొడితే ఇగో ఈ పండు పండు ఉందా?
ఒకటే దెబ్బ కొడతా.
ఈ పండు ఇరిగిపోవాలా, పాస్ పండ్లు ఇరిగిపోవాలా, ఆకుకూర గీకూర ఉంది పండ్ల
పనులు రీపోవాలా?
ఏ అవును, ఇగో Yellow colour.
ఇరిగిపోవాలి.
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్ర.
ఎడిటింగ్లో క్లీన్ చేసినాం, ఇంకా
క్లీన్ చేసినాం, ఇంకా ఎంత క్లీన్ చేసినా అట్లనే ఉన్నది.
ఒకటే దెబ్బ కొడతా.
గట్టి కొట్టాల.
ఒకటే దెబ్బ కొట్టు.
అయ్యా
రా నువ్వు రా ఇక్కడ కారు
టక్కరు టక్కరు, ముఖంలో ముఖం పెట్టాలా?
ఏ పట్టి పండి ముఖం విరిగిపోతుంది నరేష్.
ముఖంలో ముఖం పెట్ట.
పడిపోని పట్టుకోరా రే. ఈయన టంగా టంగ ఇంకా టంగా కదా
వద్దు వద్దు, ఆల్రెడీ మా
అయ్యో
ఎయ్యి నా కొడుకుని, వెయ్యాన్ని.
కొడుతున్నా నాగ చైతన్య.
మా మాడ ఆల్రెడీ టంగాల్సినాం, వద్దు మళ్ళీ టంగా.
అవు టంగా చూద్దా. సో చాయ్కి తీసుకోతుంది.
ఒక ఆడపిల్లని అట్లా చేయొద్దు నరేష్, తప్పు. ఎవరైనా ఉండని, ఒక పిల్లగాడంటే అట్లా ఏం కాదు, ఆడపిల్లని అట్లా చేయొద్దు, చాలా
మగపిల్లగానైతే వేయచ్చు మీరు టార్చర్.
ఆడ స్టోరీ
తప్పు.
అలా గాయ చూసిరా, మగపిల్లగా అయితే ఏం ఫీలింగ్స్ ఉండే ఏముండే అంట, ఏడవచ్చు అంట, తాగవచ్చు అంట.
పెట్టేసి రిప్ అని చెప్పి స్టోరీ పెట్టి పాట పెట్టిండు. అన్నారు
రిప్పన్ పెట్టవచ్చు,
ఈయనేమో ఇది చేయొద్దు.
ఆ పాట పెట్టిండు. ఇంకా
మొగలకు ఒక న్యాయం, ఆడలకు ఒక న్యాయమా?
మొగలకు రిప్పన్ పెట్టవచ్చు.
మొగ టీం అనేది ఒకటి ఉండాలి, she team ఎట్లుందో మొగ టీం ఉండాలి.
మా
ఇప్పుడు
వాడు ఎవడో బి మాకు తెలియదు, ఆ రిప్పన్ పెట్టేసింది డైరెక్ట్.
పాట పెట్టిండు.
ఇంట్లో ఎంత ఫీల్ అవుతారు?
పోనీ లేవా తెలియక పెట్టిండు.
మేము తెలియక చేస్తున్నాము.
మా తెలియక చేసేసాం మేము కూడా.
నేను చెప్తున్నా కదా ఇప్పుడు తెలుసుకోనే వద్దు అని.
అయ్యో నాకు బ్రెయిన్ లేదు, నాకు చిన్న మీద దెబ్బ తిన్నది, నేను ఏం చేస్తున్నా నాకేం లేదు, అర్థమైందా?
చిన్నపిల్లల మైండ్ సెట్ అయినది అది.
అయిపోయింది ఇప్పుడు.
ఏ
అబ్బా
కొంతమంది గుర్తు మెంటలోడా జారి పడ్డా.
గుద్దు గుద్దు గుద్దు.
పాపం కొడుతురు.
మొత్తం పోనీ బాయ్.
పాపం అనొద్దు, ఎవరిని పాపం అనొద్దు, దీపం పెడుతురు పాపం అంటే.
మొత్తం నేను ఇంత మంచిగా ఇది చేసినారా, నాకు తెలియని తెలియదురా భయ్.
అందరూ తిడుతురైనా నీ వాళ్ళ ఇంట్లో ఏంద్రా వీడియో అని.
మొత్తం తిడుతూ రిపన్ పెట్టేసి ఏమో స్టోరీ పెట్టేసి డైరెక్ట్ అని చెప్పి పడకూడదు తెలియదు. యాక్చువల్లీ గైస్ ఈ బొమ్మ మా అక్కది, ఆమె చూస్తే ఏమైతుందో నాకు తెలియదు, కానీ చెప్పలే.
చెప్పలే
ఏముంది ఇప్పుడు ఎట్లా కొడుతున్నాం అట్లా మనల్ని కొడుతుంది, ముక్కు మీకే ముక్కు మీకే.
ఏంది లైట్ కొత్త బొమ్మ ఇప్పిస్తాం మా అక్కది అవసరం అయితే. కానీ ఇప్పుడు ఎప్పు ఏంది నీ పంచాయతీ?
చాయ్ తీసుకోదాం
ఈమె ఈమె ఇంటికి ఎందుకు వచ్చినావు?
చాయ్సా? ఏ నీళ్ళఫర్
మళ్ళా.
ఎందుకు వచ్చినావు?
తీసుకోవో,
అవి ముఖ్యత అయింది
నీ ఆమెకి పద్మారావు ఎక్కువ, నీలోఫర్ అంటున్నావు నువ్వు ఒకటి.
వద్దు నీళ్ళ అవసరం లేదు నాకు.
ఏ నీళ్ళఫర్ తీసుకో. అయ్యో ముక్కు అయిపోయింది.
ఏ ఐదు రూపాయలు ఏ సీదా రైట్, సీదా.
ఇది అయిపోయింది.
మళ్ళీ దుబ్బ అట్లా ఉంటాం, మళ్ళీ దుబ్బ అదురుస్తుంది అది
అరే మెల్ల మెల్ల ఎల్లో ఎల్లో వెళ్ళిపోతుంది అన్న పొట్ట అట్లానే.
మొత్తం క్లీన్ అయిపోలే చంప అంట. యో న్యాచురల్ బ్యూటీ అంటే ఇక్కడికి వచ్చి న్యాచురల్ బ్యూటీ ఇంత పౌడర్ మేకప్ మేకప్ పౌడర్ వేసుకొని వస్తుంది.
ఇంత పౌడర్ ఉంటుంది ఆమె ముఖం మీద.
మాట మాట కొడుతుండు
మామలా
పాపం.
గుద్దారా గుద్దు. అయ్యా కళ్ళు కళ్ళు పోయినాయి కళ్ళు పోయినాయి కళ్ళు.
నేను మిస్ అయినా అని చెప్తావా? ఇలా అందరి గల్లీ మొత్తం నన్ను అడుగుతారు, అందుకని అట్లా
నా ఆ
పాపం అట్లా
ఉంది.
బండి కలర్ ఉంది.
వేయొద్దు Naresh, keerthi నువ్వు కూడా అట్లా వేయొద్దు, నువ్వు కూడా అట్లా వేయొద్దు, ఇద్దరు తప్పే.
అసలు keerthi ఎవరు, నేను ఎందుకు చేయాలి ఆమెతోటి? నాకు అర్థమవుతలేదు.
మేము
బీపీ తప్పించుకు నాకు.
మంచిగా నిన్న బ్లాగ్లోనే చెప్పినాం, మా keerthi ఎల్వ మాకు సంబంధం లేదు.
ఇది మాత్రం కరెక్ట్ కాదు. అరే ఎందుకు అయ్యా మళ్ళీ ఆమె చూసి ఆమె చేస్తారు సేమ్ ఇట్లనే.
ఎందుకు చేస్తుంది? చేయొద్దు, మా కంటెంట్లు కాపీ చేయొద్దు, మేము స్ట్రైక్ కొట్టేస్తాం డైరెక్ట్.
చేస్తే మా ఇంకా డబ్బులు ఉంటుంది.
అవునా?
మా కాపీ కాపీ కొట్టొద్దు, అది గిట్ట నాదే కదరా
ఆ కళ్ళు నాకు
మనం మోండా మార్కెట్ పోయినాం,
నాకు తెలిసి.
ఈమె పెట్టిందా? మీరు ఎఫెక్ట్ పెట్టిరా?
మేము
ఎఫెక్ట్
ఏ ఆమె కన్నే అట్లా ఉంది.
ఆమె అట్లా పెట్టింది.
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
ఈ ఈమె ఈయన క్రష్ అంట,
కరెక్ట్.
బొట్టు పెడతాం మనం మనం ఒక బొట్టు పెడతాం, బొట్టు దాకా ఇట్లా బొట్టు పెడతాం.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు చేస్తారంట.
దండేసి
ఈమె క్రష్ అంట ఈయనకి.
అవునా?
ఆమె ఇష్టమంట, ఆమె రీల్స్
నాకు తెలియదు ఎవరామె.
ఒక డైలాగ్ కొట్టిండు, నాకు ఆమె దాంట్లో ఏమి ఇష్టం లేదు, ఆమె మెల్లి కళ్ళు తప్ప అంటు.
వీడియోలో ఊరికే చూస్తాడు. యో పూజ కోసం పువ్వు అను
నా కోసం నువ్వు ఒక్కసారి నవ్వు,
ఒకసారి కొట్టమని
మొత్తం కొట్టు.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు.
ఒక్కసారి నవ్వు.
ఒకసారి నవ్వు.
ఒక్కసారి నవ్వు మా మెల్లికళ్ళు పెట్టు.
అయ్యో అదే మన ఇద్దరు లవ్వు.
సో గాయ్స్ ఇగో ఇప్పుడు చూసిరా ఇంత టార్చర్ వేసేస్తా నేను, అర్థమైందా? నువ్వు ఆ వీడియో డిలీట్ అయ్యి, లేకపోతే ఇంకా ఇంకా గలీజ్ చేస్తా నేను ఇప్పుడే చెప్తున్నా. ఇప్పుడు
అయ్యయ్యయ్యయ్య అట్లా గుద్దు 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 అయ్యో గుద్దు అయ్యో.
సో ఇదంతా హారిక వాళ్ళ ఇంటికాడికి వచ్చినప్పటి నుంచి ఇదంతా అయింది. హారిక నాకు మళ్ళీ వాళ్ళ నీ వల్ల అయింది, నాకు తెలియదు.
అంటే నా వల్ల అయిందా? అటు బాయ్
ఒకటి అక్కడనే కొట్టాలి,
అరే టక్కలు వద్దు, ఎట్లా కొడతారు?
ఎట్లా కొడుతూ అది చూపిరా అని అక్కడ ఏ అడగా ఇట్లా పెట్టు, ఆమెను పట్టుకుని కొట్టాలా, ఇట్లా పట్టుకుని అట్లా కొట్టాలి.
నా భయం అవుతుంది. సారీ, నాకేం సంబంధం లేదు. ఇది పెట్టి కట్ చేస్తా మంచిగా ఉండ.
కట్ చేసి నువ్వు కూడా అయితే
అమ్మాయిలు ఇరిగిపోతుంది బొమ్మ.
కట్టి వీపోగల అన్న, పట్టుకో కట్టెను పట్టుకో.
రైట్.
One two
ఓ అరే తీసేయగలం దాని గుర్తు కూడా అయితే అయిస్తా ఎట్లా కొట్టినా ముఖం పచ్చడి అయింది తీరా ఇక్కడ ముఖం పచ్చడి అయిపోయింది చూడు, జూమ్ చూడవు ఇట్లుంటుంది మన దుబ్బ.
మెల్ల మెల్ల ముఖం ఖరాబ్ అయిపోయింది. నరేష్ భాయ్ దెబ్బ.
నన్ను రిప్పని పెడతా ఇడియట్ స్టూపిడ్ రాసుకెళ్ళి ఎలా. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో చూసి ఏదేదో మళ్ళీ ఏదేదో అనుకోకుర్రి, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంటే. మీరు ఏదో సీరియస్ తీసుకొని ఏదో కామెంట్లు అలా పెట్టకుర్రి, కొంచెం మిమ్మల్ని నవ్వించడానికి ఇది అంతా చేస్తున్నాం, అర్థమైందా? ఇప్పుడు ఆ keerthipriya ఎవరైతే చూస్తారో మేడం నిన్నే, నువ్వెవరో నాకు తెలియదు, గమ్మున ఆ వీడియో డిలీట్ చేసే లేకపోతే ఇంకా డేంజర్ ఉంటుంది. చలో రైట్ బాయ్.